మీ ఊర్లో మీ ఆయనకు మీకు మీ పంచాయతీ పెడుతున్నాడు కేసీఆర్, రెండు వేల రూపాయలు ఇస్తాడు, నేను వస్తే నాలుగు వేలు ఇస్తా, నువ్వు మీ ఆయన ఇద్దరికి నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేలు ఇస్తా, మీ ఇద్దరు కలిసి మంచిగా ఎక్కడ నెల నెల ఎక్కడ రాండి అని చెప్పి. నాలుగు వేలు వచ్చినాయా పెద్దవా? వచ్చినాయా పెద్దవా ఎవరికన్నా? నాలుగు వేలు ఎవరికన్నా వస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, నాలుగు వేలు రాకపోతే మా రాధక్క ఫుట్బాల్ గుర్తు మీద ఓటేయండి. ఓకేనా? ఓకేనా చెల్లె? ఇంకేమన్నాడు? ఇప్పుడే పెళ్లిళ్ళు చేయకండి ఊర్లో, లింగంపల్లిలో పెళ్లిళ్ళు ఇప్పుడే చేయకండి, నేను మూడు నెలలు వస్తున్నా అధికారంలోకి, రాగానే గ్యాస్ ఎక్కడ దాకా గ్యాస్ ఇయ్యలే, షీర్ ఇయ్యలే, దాన్ని పాడుపడ చెప్తా నేను అన్ని విషయాలు చెప్తా నేను చెప్తా. కానీ ఇవాళ ఇంకేమన్నాడు? మీరు పెళ్ళిళ్ళు అప్పుడే వద్దు, డిసెంబర్ తొమ్మిది తర్వాత నేను పెళ్లి చేసుకోండి, నేను వచ్చినట్లయితే ఆ లక్ష రూపాయల మీద నేను ఇంత తులం బంగారం పెడతా అన్నాడు. తులం బంగారం ఎవరికైనా వచ్చిందా అక్క? ఎవరికైనా వచ్చిందా? ఎవరికైనా వచ్చిందా? అంటే పెళ్ళిళ్ళు కాలేదా ఎక్కడెక్కడ లింగంపల్లిలో అయినా? అంటే బచ్చన్నపేటలో బంగారం దొరుకుతలేదా? దొరుకుతలేదా? ఎవరికన్నా కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా తులం బంగారం వచ్చిన వాళ్ళు కాంగ్రెస్కి వేయండి, తులం బంగారం రాని వాళ్ళందరూ కూడా మళ్ళీ రాధక్క ఫుట్బాల్ గుర్తు మీద ఓటేయండి, అంతే కదా. పింఛన్ల.